peddapalli జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండలం తారుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఇన్‌చార్జి DEO విచారణ చేపట్టారు. ఇటీవల ఇద్దరు ఉపాధ్యాయులు విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడంతో వారికి తల్లిదండ్రులు దేహశుద్ధి చేసిన విషయం తెలిసిందే. ఈ ఘటనపై విచారణ చేపట్టిన ఇన్‌చార్జి DEO జనార్దన్ రావు విద్యార్థినులు, అధ్యాపకులు, ప్రధానోపాధ్యాయుడితో మాట్లాడి పలు వివరాలు సేకరించారు. విచారణ నివేదికను జిల్లా కలెక్టర్కు సమర్పించనున్నట్టు ఆయన వెల్లడించారు.
కాలువ శ్రీరాంపూర్ మండలంలో నిన్న మొన్న జరిగిన సంఘటనల మీద ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి పిల్లల్ని, టీచర్ గారిని, టీచర్లని, హెడ్ మాస్టర్ని విచారణ చేయడం జరిగింది. ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. దీని మీద నివేదిక తయారు చేసి తదుపరి చర్య కోసం కలెక్టర్ గారికి, ఉన్నతాధికారులకి నివేదించడం జరుగుతుంది. గతంలో వేధించిన దాని మీద ఏమీ రిపోర్ట్ రాలేదు. ఆ రిపోర్టు కూడా ఏమైనా ఉన్నట్లయినా దాన్ని కూడా మేము విచారణలో భాగం.